ఉండే కొందికి మనం బాగా డీప్ ఫారెస్ట్లోకి వెళ్తున్నాం. పెద్ద పెద్ద చెట్లు వస్తున్నాయి. ఇక్కడ దాకా అయితే జనసంచారం కామన్గా ఉండదు కాబట్టి చాలా పెద్ద చెట్లు. మాతో పాటు కొంత దూరం వచ్చేటట్టు ఉంది. ఇది గరుడాద్రిలో ఉంది. ఇందాక మేము ఆనందం అంటే మా పక్కన కూర్చుంది, మేము వెళ్తుంటే వస్తుంది. మరి ఎంత దూరం వచ్చిద్దో తెలీదు. దాదాపు గరుడాద్రి అవుట్స్కట్స్ దాకా వదిలిపెట్టి వెళ్ళిద్దాము. కానీ ఇక్కడ ఏమైంది?
ఒక దగ్గర ఎంత తింటారా?
అక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. అక్కడ కూడా సేమ్ అలాగే ఉంది.
పైన చూడండి, ఏదో చెట్టుకి ఏదో కారేదండి.
ఉండొచ్చు, అది ఒక్కటి ఉంటే ఉండొచ్చు.
కెమెరా ఇంకా చూస్తే కింద పడిపోవటం. ఈ మన కొండపొలం సినిమాలో చూసినట్టు ఈ మేకలు గొర్రెలు కాపర్లు వాళ్ళు తమ మందాన్ని తీసుకొచ్చినప్పుడు రోజు ఇంటికి వెళ్తాం కుదరదు కాబట్టి ఈ రాళ్లతో దడి
దడి దడి రాళ్ళతో దడి కట్టుకున్నారు.
కట్టారా?
దాన్ని ఇక్కడ మేకలను మందేస్తారు. వీటిలో సేఫ్టీగా ఉంటాయని చూడండి. మాకు దేవుడే దిక్కు అన్నట్టుగా మాతో పాటు వస్తుంది మా గైడు
మాకు గైడ్ లేదు. గైడ్ వస్తాడని ఆశించాం, కానీ గరుడాద్రి నుంచి మాకు దారి తెలియదు. ఇది ఎందుకనో మా ఏమంటే వస్తుంది గరుడాద్రిలో ఉండే కుక్క అది.
Kasinayana పంపించాడండి మన కోసం.
అదే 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 అనుకుంటున్నాం.
శ్రీనివాస్ గారు మర్రి చెట్టు దగ్గరికి వచ్చాం.
ప్రివెన్షన్ is better than క్యూరేనా?
Yes,
అది ఫాలో అవుతాం.
అదే అదే చెంచులు ఇవన్నీ తీసుకొని దాచిపెట్టుకొని
ఈ కాస్ట్ ఎక్కువ కాదు, కాస్ట్ ఎక్కువగా
500.
500 కేజీ
ఏది ఇవి బ్యాంబూ రైస్
ఎదురు బియ్యం.
దీంట్లో ఉందా రైస్?
లేదు లేదు, ఇంకా పూత మీద ఉందిలే. కాకపోతే చెట్టు కొట్టేశారండి.
చెట్టు కొట్టేశారు.
యాక్చువల్గా ఇది డివేట్ అయిన ప్లేసే కానీ ఇది రెండు దారులు వస్తున్నాయి మనకి, ఇటు ఒకటి ఇటు ఒకటి. ఇటైతే పాత బోర్డులు ఉన్నాయి మరి
బోర్డు ఉంది.
ఉందా మరి? ఈ దారి లేదు ఏమండి, దారి లేదు. దారి ఎంతతో ఎండ్ అయిపోయింది. కొండ పొలం దారుల్లో మా ప్రయాణం.
ఉందండి ఇది కూడా.
ఎక్కుతున్నారుగా కొండ, ఎక్కండి తొందరగా దిగొచ్చు. అంటే మనిషి తిరిగిన ఆనవాళ్ళు అయితే కనిపించినాయి మనకి. ఇప్పుడు జంతువు తిరిగితే 1-2 రోజులే, మనిషి తిరిగితే 4 రోజులు కనిపిస్తాయి.
దారికి చేరుకున్నా.
ఇది ఇక్కడ రెండు దారులు చూపించారు, ఒకటి స్ట్రైట్ దారి, రెండోది లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఒక నిమిషం ఆగండి, వీడియో తీస్తున్నా.
ఇందాక మేము వచ్చింది లెఫ్ట్ సైడ్ దారిలోనే వచ్చాం. గరుడాద్రిది అయితే మనకు తెలుసు ఈ దారి వచ్చే ఉంటుంది.
మర్చిపోతున్నారు, Kasinayana పంపించాడని చెప్పట్లా అవధూత.
అవును, వదిలిపెట్టే మాయమైద్ది. ఈ దారి నుంచి అయితే డివియేట్ అయ్యాం జీపు దారి నుంచి. చూద్దాం, ఇది ఒక ప్రయత్నం. చెప్తే రాను కూడా రాదా? కింద కింద హోల్ ఉంది చూడండి, దాంట్లో నుంచి తీయం దాన్ని, అప్పుడు వదులుతామా? సో ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయలు ఉన్నాయి బాగా, ఎనర్జీకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి.
మేడం కొంచెం అలా అలా అనండి.
ఇప్పుడు ఎదురెత్తే గుంపు గుంపు ఇప్పుడు ఎదురెత్తే పరిస్థితి ఏంది?
అటు పరిగెలు ఇటు పరిగెలు.
వెళ్ళిపోయిందంటే రాక్ ఫార్మేషన్లో తేడా ఉంది.
ఇదే.
ధ్వజస్తంభం ఉన్నట్టుంది. ఈరోజు మేము జ్యోతి నుంచి చేసిన ట్రెక్లో 13 కిలోమీటర్లు మాకు ఎక్కడా మధ్యలో వాటర్ కనిపించలేదు. ఇక్కడ కాలుస్తారు. ఇక్కడ కోస్తే ఈ రక్తపు మరకలు చూడు, రోడ్డు మీద ఏర్లు అయిపోయాయి. మనకి పావన నరసింహ క్షేత్రం, దీన్నే పాములేటి అని కూడా అంటారు. కర్రలు తీసుకోండి అందరూ. ఇక్కడ గరుడాద్రిలో భోంచేసి మేము పావనకు బయలుదేరాం. దాదాపు సమయం 2:30 వస్తుంది. ఇక్కడ నుంచి అయితే దారి సరిగా ఉండదు, ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి నడిచే దారి ఇది. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు నడవాలి. ఇది కొంచెం కష్టతరంగానే ఉంటుంది. దాదాపు మాకు 2.5 అంటే 2.5 గంటలు మనకు డే టైం ఉంది. 5:30 కల్లా చీకటి పడిపోతుంది చలికాలం కాబట్టి మేము 5:30 లోపు అక్కడ చేరుకోవడానికి ప్రయాణం చేస్తాం, ప్రయత్నం చేస్తాం. చూద్దాం. గతంలో ఈ పోరుమామిళ్ల మైదుకూరు ప్రాంతం వాళ్ళు Ahobilam సైడ్ వెళ్ళాలంటే ఈ నడకదారి ఒకటే మార్గం. ఈ జ్యోతి మీద కూడా ఈ నడకదారి అయితే దాదాపు 20 కిలోమీటర్ల వాళ్ళు Ahobilam చేరుకొని దేవుని దర్శించుకొని వచ్చేవాళ్ళు. అదే రోడ్డు మార్గం అయితే చుట్టూ తిరిగి దాదాపు 150-160 కిలోమీటర్లు వెళ్ళాలి. అందులో అప్పుడు రోడ్డు మార్గాలు కూడా సరిగా లేవు కాబట్టి ఈ దారి ఎక్కువగా ఉపయోగించుకునేవాళ్ళు. ఎప్పుడైతే కామన్గా ఈ జ్యోతిలో జరిగే ఉత్సవాలకు మాత్రమే ఈ Ahobilam సైడ్ వాళ్ళు ఇటు నడిచి వస్తూ ఉంటారు. సో కొండ బాగా దిగుతున్నాం, అందుకే రాళ్ళు బాగా స్లోప్గా ఉన్నాయి. కొంచెం కొండ దిగితే మనకి ఫ్లాట్గా ఉంటుంది దారి. Kasinayana గారు మాకు చేసిన సహాయం అంటే ఏమిటో తెలుసా? మేము వరికుంట్లలో ఒక గైడ్ను మాట్లాడుకున్నాం. ఉదయం 6 గంటలకు ఆయన మమ్మల్ని జ్యోతిలో కలుస్తానని చెప్పారు. ఏదో కారణం చేత ఆయన రాలేదు. ఇక చేసేది ఏమీ లేక మేము మా జర్నీని ప్రారంభించాము. జ్యోతిలో కొందరు గరుడాద్రి వరకు వెళ్ళి వెనకకు వచ్చేయండి, గరుడాద్రి తర్వాత ప్రయాణం అంతా పులి తిరిగే ప్రదేశం అని సలహా ఇచ్చారు.
మేము ముందు గరుడాద్రి చేరి అక్కడ భోజనం చేసి కొంత సమయం విరామం తీసుకొని మళ్ళీ బయలుదేరేటప్పుడు మనసులో చిన్న సందేహం. మాలో అందరికీ ఈ రూట్ కొత్త. పావన నరసింహ వరకు అయితే గతంలో నేను నడిచి వెళ్ళాను కాబట్టి నాకు కొంత తెలుసు. సరే, ఏదైతే ఏముంది, కాశినాయనే దిక్కు అని మా ప్రయాణం కొనసాగించాము. 500 మీటర్లు మా ప్రయాణం కొనసాగింది. ఇంతలో ఎవరో పంపించినట్లు ఒక శునకం వచ్చి దారిలో మా అందరి ముందు ప్రయాణం చేయటం ప్రారంభించింది. మేము పాములేటి దగ్గరకు వచ్చాము అని అనుకుంటుండగా మేము మాటల్లో పడి దేని గురించో మాట్లాడుకుంటూ ఉండగా అప్పటిదాకా మా వెంటే ఉన్న శునకం ఎటు వెళ్ళిందో మాయం. అంతా Kasinayana మహిమ అనుకుంటూ సాయంత్రం 5:30 కల్లా పాములేటి చేరాము. అడవుల్లో ఎన్నో ప్రయాణాలు చేశాము. ఇలాంటి అనుభూతి మొదటిసారి. సరే, ఎలాగో అహోబిల ప్రాంతపు Nallamala అడవుల్లో ప్రయాణం కాబట్టి ఒక కొత్త విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Nallamala అనగానే మనకు Chenchu తెగవారు గుర్తుకు వస్తారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే Nallamala అడవుల్లో Chenchu తెగవారే కాకుండా Puttupapa అనే తెగ మనుషులు కూడా ఉండేవారు. వీరి వివరాలు మెకంజీ కైఫీయత్తులో పొందుపరిచి ఉన్నాయి. వీరు కేవలం 4 నుండి 4.5 అడుగులు ఉండే మనుషులు. చెంచులు వస్త్రాలు ధరించేవారు, కానీ ఈ పుట్టుపాపలు వస్త్రాలు ధరించేవారు కాదంట. అడవిలో జంతువులను వేటాడి పచ్చిమాంసం, కందమూలాలు వంటివి తిని బ్రతికేవారంట. వీరు మనుషులను చూస్తే మాత్రం వెంటనే అడవిలోకి పారిపోయేవారంట. మెకంజీ కైఫియత్ వివరాల్లోకి వస్తే 1780 ప్రాంతంలో కర్నూలు జిల్లా Ahobilam దగ్గర ఉన్న ముత్యాలపాడు సంస్థానంకు సంబంధించింది. దీని ప్రకారం అప్పటికి 40 సంవత్సరాల క్రితం ముత్యాలపాడు సంస్థాన పాలకుడు కొంతమంది చెంచులకు చెప్పి పుట్టుపాపులను పట్టి తెమ్మన్నారట. ఆ మరునాడే వారు ఇద్దరు పట్టి తెచ్చారు. వారిలో ఒకరు దారిలోనే చనిపోయారట. వాళ్లకు మన మాటలు తెలియవు. రెండవ వాడిని మళ్ళీ ఆ అడవిలోనే విడిచిపెట్టారని ఆ కైఫియత్తు వల్ల మనకి తెలుస్తుంది.
అయితే చాలాసార్లు మా ప్రయాణంలో Nallamala లో రాత్రి బస చేసిన సందర్భాల్లో కూడా ఉన్నాం. ఎప్పుడూ ఈ పుట్టుపాపలకు సంబంధించిన విషయం మాటల సందర్భంలో కూడా రాలేదు. అయితే ఒకసారి మేము శ్రీశైల తూర్పు ద్వార మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు కొంతమంది చెంచులు వారికి తెలిసిన పూర్వీకుల నుండి విన్న కథలు చెప్తూ Nallamala లో గజ్జెలకొండ అనే ఒక ప్రాంతం ఉంది అని, అక్కడ ఒక పెద్ద రాకాసి నివసిస్తుందని, ఆ ప్రాంతాన్ని బుడమరాకాసులు కాపలా కాస్తూ ఉంటారని వారు నమ్మే పురాణ కథ ఒకటి చెప్పారు. బుడ్డవీరుల విగ్రహాలు కూడా ఉన్నాయని, మీరు వస్తే చూపిస్తామని, అవి చాలా పొట్టిగా చూస్తే నవ్వు వచ్చే విధంగా ఉంటాయని చెప్పారు. చెంచులు చెప్పిన దాంట్లో ఈ బుడమరాకాసులు అంటే ఈ పుట్టుపాపలేనా అనే సందేహం రాకమానదు. అలాగే Kasinayana గారు గిద్దలూరికి 50 కిలోమీటర్ల పరిధిలో మరగుజ్జు పర్వతం ఉందని, దానిపైన ప్రాచీన సమాధులు ఉన్నాయని, దానిపై బండ జరిపి ఆయన తన శిష్యులకు చూపించారని, ఆ అస్థిపంజరాలు చాలా చిన్నవిగా ఉన్నాయని చెప్పారు. మరి మరగుజ్జు పర్వతానికి ఈ పుట్టుపాపలకు ఏమైనా సంబంధం ఉందా? అలాగే ఈ మధ్య ఒక పుస్తకంలో కర్నూలు జిల్లాలో పురావస్తు త్రవ్వకాల లిస్టులో నేను గజ్జెల కొండను చూశాను. అక్కడ మట్టి శవపేటికలు, గుంత సమాధులు ఉన్నాయని చదివాను. ఏది ఏమైనా భవిష్యత్తులో ఈ రెండు ప్రదేశాలు అంటే గజ్జెలకొండ, మరగుజ్జు పర్వతం ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని వెళితే కానీ ఈ పుట్టుపాపలకు సంబంధించిన సమాచారం తెలుసుకోలేము. ఈ వీడియో చూసిన వారికి ఎవరికైనా ఈ ప్రాంతాల గురించి ఇంకేమైనా సమాచారం తెలిస్తే దయచేసి కామెంట్ చేయగలరు. ధన్యవాదాలు.
వేదాంతి గారు ఏం తెచ్చారు?
ఈ గింజలు చెంచులండి రెడ్డి గారు, చెంచులు ఇవన్నీ
బొమ్మ అమ్ముతారు.
ఈ కాస్ట్ ఎక్కువ కాదు, కాస్ట్ ఎక్కువగా
తీసుకొని దాచిపెట్టుకొని 500 కేజీ.
500.
ఏది ఇవి బ్యాంబూ రైస్.
ఎదురు బియ్యం
దీంట్లో ఉందా రైస్?
లేదు లేదు, ఇంకా పూత మీద ఉందిలే. కాకపోతే చెట్టు కొట్టేశారండి, కొట్టేశారు.
చెట్టు కొట్టేశారు
ఎందుకు అట్లా అయిపోయింది ఎంత చూడండి, భలే వచ్చింది పూత.
అవును కరెక్టే అండి.
చెంచులు ఇవి దాచిపెట్టుకొని పండగ రోజు వండుకుంటారంట.
అవునా? ఎలా ఉంటుంది? రైస్ లాగానే ఉంటుందా?
రైస్ లాగా పాయసం చేసుకుంటారు.
టేస్ట్ ఎలా ఉంటుంది
చూడండి, ఇది వెదురు బొంగు,
టేస్ట్ అయితే నేను ఎప్పుడు చేయలేదండి.
చూద్దాం.
బాంబు రైస్ అట. వెదురు బొంగుతో మూత వచ్చినట్లాగా ఉంది. అంటే వెదురులోని జాతి అండి ఇది.
వాటర్
ఇదే ప్లాంట్ అది. ఇదిగోండి ఓలుగం చూసారా?
అంజీ సినిమానా, భైరవద్వీపం సినిమా.
భైరవదీపం.
దాదాపు 1 కిలోమీటర్ వచ్చాం. కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మా ప్రయాణాన్ని కొనసాగిస్తాం. నాగరాజు గారు దోమలని చూసుకోండి, చేయి కదలకుండా పెడుతుంటే.
ఆల్రెడీ వేసేస్తున్నాయి అక్కడక్కడ.
ఏనా ఇక్కడ బొబ్బలు పుట్టినాయి.
ఈ ప్లేస్ కొంచెం విశాలంగా ఉంది. చెట్లు ఇప్పుడున్న చెట్లు అయితే ఇక్కడ చెట్లు మారినాయి. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న జాతులు వేరు. బ్యాంబూస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ Ahobilam ప్రాంతంలో బ్యాంబూస్ ఎక్కువగా ఉంటాయి బాగా. యాక్చువల్గా ఇది డివేట్ అయిన ప్లేసే కానీ ఇది రెండు దారులు వస్తున్నాయి మనకి, ఇటు ఒకటి ఇటు ఒకటి. ఇటైతే పాత బోర్డులు ఉన్నాయి మరి
అదిగో పాములేట్ రాసింది.
ఉందా మరి?
అదిగో పాములేట్ రాసింది.
ఈ దారి లేదు ఏమండి, దారి లేదు, దారి ఎంతటితో ఎండ్ అయిపోయింది.
ఇక్కడ ఉందండి డైరెక్షన్. ఇదిగో పాములేటి రాసింది డైరెక్షన్ ఇటువైపు రాసింది.
అవును దారి అటు
ఇదిగో ఇటు రాసింది, ఇటువైపు ఆరో మరి ఇటువైపు ఉంది. ఏ పాములేటి అని పాములేటి
కానీ వీడు ఆ రూట్ మీద రాసినా
డిబేట్ అవుతున్నట్టున్నాం.
లేదు.
ఇటే వెళ్ళాలి.
ఆయన చెప్పింది రైటే, లెఫ్ట్ పోతే దూరం అవుతుంది అన్నారు.
రైటే, లెఫ్ట్ కాదు, లెఫ్ట్ వెళ్తే రూట్ మారిపోతుంది.
అవునా?
ఒకసారి మనం
మరి అక్కడ పైకి వెళ్తే దారి లేదే.
చూడండి ఎందుకు ఆడ రైట్ ఉన్నట్టు
ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తాం?
సేమ్ ప్లేసే,
కాదు కాదు,
ఇట్లా పోతే లాంగ్ అంట.
అది ఎక్కడ అనుకుంటున్నారు? జీపు దారి మెయిన్ దారి వచ్చిన కాడ.
వేదాద్రి గారు ఇది జీవిదారి వెళ్తాం
ఇది జీపు దారి వెళ్తాం.
దగ్గరగా.
జీపు దారి కలిసినాక రైట్కి వెళ్ళమన్నాడు ఆయన.
లేదు లేదు లేదు,
సరే కొంచెం ముందుకెళ్ళరండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
కొద్ది చెట్ల మీద చూసి తెలిసిపోతుంది.
దారి అయితే ఇదండి, కొంచెం ముందుకెళ్తే మీకు ఐడియా వస్తుందిలే.
కింద చెప్పులు గుర్తులు ఏమైనా చూడండి.
అంటే ఇంకో కొంచెం దూరంలో ఇలాంటిది ఇంకోటి కనిపించాలిగా, ఇంకో బోర్డు పెట్టుంటారు కంపల్సరీ.
ఎందుకంటే మళ్ళీ ఇంకో బోర్డు పెట్టుంటారు.
అదే రోడ్డు మీద రోడ్డు దగ్గరికి వెళ్తాం.
కాకపోతే ఏంటంటే అదే రోడ్డుకు తగిలిద్ది, ఇదే రోడ్డుకు తగిలిద్ది. కాకపోతే ఇది షార్ట్ కట్. కానీ ఇక్కడ అవి చూడండి, అవి లేవు.
అది వేదాద్రి గారు ఆ దారిని ఎక్కువ మంది వెళ్తారు కాబట్టి అంత దారి.
బోర్డు లేవు.
దారి అటు పెట్టినట్టున్నారు.
పదండి పదండి.
కొండపొలం దారిలో మా ప్రయాణం, కొండపొలం దారుల్లో మా ప్రయాణం.
ఇసుకపోయిందండి ఇది ఇక్కడ.
ఏమైందండి?
మనం ఫారెస్ట్
మనం వేదాద్రి గారు, మనం అదృష్టం కొద్దీ ఎప్పుడు తప్పినట్లేమో దారి.
ఎక్కుతున్నారుగా కొండ,
ఆహా, చిన్నగానేలే, ఇది పెద్ద ఏం లేదు,
ఎక్కండి తొందరగా దిగొచ్చు. బాగుంది కదా దారి.
బాగా అద్భుతంగా ఉంది.
నేను అదే కదా, ఇంతవరకు నడిచినట్టే లేదు.
ఇది అడ్వెంచర్ లాగా కొంచెం. ఇదిగోండి, కొంచెం సౌండ్ చేసుకుంటా మాట్లాడితే వెళ్ళండి, పెద్దగా కొంచెం సౌండ్ చేసుకుంటా మాట్లాడితే వెళ్ళండి.
చూడండి, ఇది వద్దులేండి, అవన్నీ వద్దు.
ఓకే ఓకే ఓకే, పర్లేదులే.
మన
అంటే మనిషి తిరిగిన ఆనవాళ్ళు అయితే కనిపించినాయి మనకి.
అది మ్యాటర్.
ఇప్పుడు జంతువు తిరిగితే 1-2 రోజులే, మనిషి తిరిగితే 4 రోజులు కనిపిస్తాయి.
ఎన్ని రోజులైనా
అంటే మనిషి అంత విధ్వంసకారుడు అన్నమాట.
విధ్వంసకారుడు అతను బ్రాండ్లు కనిపిస్తాయి.
అవును,
ఊరుకోడుగా, గోల్ ఏదో గోల్ పనికి వెళ్తూ ఉంటాడుగా.
ఓకే,
గుడ్డ కట్టారా? గుడ్డ కట్టామంటే వచ్చేసినట్టే. ఓకే ఓకే, ఇదే దారి. ఇది షార్ట్ కట్ అండి, బాగా షార్ట్ కట్.
ఆటో మొత్తం అలా తిరిగి వచ్చేవాళ్ళం.
నేను అదే చెప్పేది, అది లాంగ్ అయ్యేది.
ఇదిగోండి, ఈ గుట్ట పక్క నుంచి అలా తిరిగి వచ్చేవాళ్ళం.
అంతే, గుట్ట పక్క నుంచి అది మామూలు దారి, ఇదేమో కొంచెం ఎక్కువ అప్పు ఉంది కదా.
ఓకే ఓకే ఓకే,
సిమ్లు ఇచ్చారా?
అక్కడ పెట్టారులే, చెట్టుకి ఇలా కట్టారు.
తక్కువ లేదులే.
అవును, అట్లాగే చుట్టాలి అడవిలో.
ఏదో ఒకటి మనకు ఆనవాళ్ళని ఉంటే కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. కష్టం ఎలా వెళ్తున్నాను
అటు చూడండి,
భలే ఉందండి.
ఒకటి
ఏంది అది? ఇదేంది? ఏదో గోడ కట్టినట్టుంది కదా.
పుట్ట పుట్ట అది
పుట్ట అంత పారా చూడండి, అంత పార ఉంటుందా?
పుట్ట కాదు,
రాయ, అది రాయ
రాయ అండి, రాయ.
పుట్ట గుట్ట, పుట్ట కాదు.
రాయ. కానీ మనకి ఫారెస్ట్ చాలా లాంగ్ కనిపిస్తుంది, వ్యూ అయితే వ్యూ కనిపిస్తుంది.
అవును,
ఓపెన్.
మాకు కనిపించిందండి.
కానీ వేదాద్రి గారు ఇప్పుడే ఆకు రాలిపోతుంది Nallamala లో.
అయిపోవచ్చిందండి. శివరాత్రికి రాలిద్ది, ఉగాదిగా ఉండదు, ఒకటి కొత్తది వచ్చింది.
ఫిబ్రవరికి మనం చూడలేమేమో గ్రీన్ పను ఫిబ్రవరికి చూడలేము. రావాలి రావాలి, ఓకే వస్తున్నాం. డిఫరెంట్ ట్రెక్ మనకి ఇది. ఎన్ని తిరిగినా ఏదో కొత్త పాయింట్ వస్తానే ఉంటుంది.
బాగుంది.
ఫారెస్ట్
అవును,
కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
పప్పులు ఏ దగ్గర ఉంది?
వేదాద్రి గారు, మనం ఎన్ని ట్రెక్లు చేసిన Nallamala ఇది డిఫరెంట్గా ఉంది, ఓపెన్ ప్లేస్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదే డిఫరెంట్. అవును
కానీ వేదాద్రి గారు ఇంకో 1 మంత్ బ్యాక్ అయితే అద్భుతంగా ఉండేది.
అవునండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ రాలిపోతుంది ఆకులు చాలా వరకు.
రాలిపోతున్నాయి,
ఇదిగో పొండాకులు పళ్ళ కొన్ని ట్రీస్ ఎల్లో ఇష్యూ మారిపోయింది చూడండి.
గ్రీన్ పోతుంది.
గ్రీన్ పోయింది ఆల్రెడీ.
మళ్ళీ అందాలు పోతాయి. ఇంకో వేదాద్రి గారు ఇంకో 20 డేస్కి మన Nallamala అందాలన్నీ మాయమైపోతాయేమో.
అవును, శివరాత్రికే కనపడదండి, శివరాత్రికే కనపడదు మనకి.
కొద్దిగా ఇప్పుడే లేకపోతే జనవరిలోనే మనకి ఎండిపోయారు చూసారా, ఆకులు మొత్తం రాలిపోయాయి.
ఏమండి ఇక్కడ జింకలు జంతువులు ఏమి ఉండవు, ఉంటే కొండ పొలంలో పులే.
అది పైన పోతుంది, అది కరెక్ట్ దారేమో,
ఈ టైంలో ఉండదండి
చూసారా వేదాద్రి గారు,
టైం.
అది కరెక్ట్ దారి.
అది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, అది కరెక్ట్ దారి వెళ్తుంది, పైకి వెళ్తుంది ఆ దారి.
అది దారి. ఇది మళ్ళీ మనం కిందకి వెళ్ళి పైకి వెళ్తున్నాం, అదేమో డైరెక్ట్గా అటు వెళ్తుంది.
వెళ్ళారా నా ఎమ్మటి వచ్చి ఎక్కువ ఎక్కడ పడిపోయేది అంటున్నా. చూడండి పైనుంచి అలా వెళ్ళిపోతుంది. మీకు నీలకంఠ ఉందిలే, చెట్లు కనిపిస్తే తప్ప ఆకులు ఏమి ఉండవు. ఇక ఎండిపోయిన ఆకండి అది కనిపించదు కదండి. ఇంకా
ఇంక లేదు.
2 months.
అప్పుడు భలే ఉంటుంది శ్రీనివాస్ గారు, మనం పోయినసారి ఉగాదికి నడిచినప్పుడు చెట్టు కాదండి, చెట్టుకి ఆకులు లేవు, ఏమున్నాయి?
సలేశ్వరానికి ఎలా చూసామండి ఫారెస్ట్ని.
మిడతలు ఉన్నాయి,
భైరవశల,
ఆహా, వెంకటాపురం టు SRISAILAM.
వేల సంఖ్యలో మిడతలు. అన్నీ మిడతలే, ఒకటే గొడవ రోదా.
భైరవశల కూడా ఉంది. భైరవశల పోయినప్పుడు కూడా ఆకులు లేవు చెట్లకి.
అదే ఏంది ఇక్కడ ఏదో జరిగింది
సరదాగా సూర్య గారు పలకరాళ్ళు వస్తున్నాయి అని రోజు కొద్దిగా వస్తున్నాయి రాళ్ళు. దారి ఎక్కడ కనిపిస్తుంది మీకు?
కనిపించింది. ఇదిగో దారి, పెద్దదా జీపు దారి. వచ్చాం, మొత్తానికి వచ్చేసాం.
బాగుంది దారి.
వాళ్ళు చెప్పినట్టు అట్లా వస్తే బేస్ క్యాంప్ కాడికి పోతాం. ఈడ బేస్ క్యాంప్ ఉంది మధ్యలో, ఆ నుంచి మళ్ళీ నడుచుకుని రావాలంటే లాంగ్ అవుతుంది.
ఓకే, బేస్ క్యాంప్ దగ్గరికి వెళ్తాం.
అదే ఆయన చెప్పింది, అట్లా పోతే లాంగ్ అవుతుంది మీకు.
మధ్యలో ఇంకో బేస్ క్యాంప్ ఉండి ఉంటుంది అయితే.
ఒకటే ఉంది
ఒకటి అక్కడ ఉంది కదా, జీబులు బయలుదేరే దగ్గర ఒకటి ఉంది,
అది రోడ్ మీద లేదు, మధ్యలో అడవిలో ఉంది, ఉండుంటుంది కాదు ఉంది.
అది రోడ్డు మీద. ఇది అడవిలో ఇంకోటి ఉండి ఉంటుంది బహుశా.
నేను వచ్చిన అంటే మీరు ఈ రూట్లో వచ్చినట్లేరు కదా, నేను రోడ్లో వచ్చిన బైక్లో,
ఇట్రాలా మేము నడుచుకుంటా వచ్చాంగా.
చూసారా జీపేనా దారికి చేరుకున్నాం.
బైక్ తీసుకుని వచ్చిన.
ఇది ఇక్కడ రెండు దారులు చూపించారు, ఒకటి స్ట్రైట్ దారి, రెండోది లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఒక నిమిషం ఆగండి, వీడియో తీసుకున్నాం.
ఇందాక మేము వచ్చింది లెఫ్ట్ సైడ్ దారిలో వచ్చాం. ఇది కొంచెం తక్కువ దూరం ఉంటుంది. ఇది ఆ దారి. ఇప్పుడు ఈ దారిలో నుంచి వచ్చి మేము ఈ జీపు దారిలో కలిసాం. ఇక్కడ నుంచి మనం ఒక 3 కిలోమీటర్లు వెళ్తే పావన నరసింహస్వామి దగ్గరికి వెళ్ళిపోతాం. ఈరోజు నైట్ స్టే అక్కడ చేయాలనుకుంటున్నాం. పరిస్థితిని బట్టి అక్కడ చేయటమా లేదా ఎగువ అహోబిలానికి వెళ్ళటమా అనేది జరుగుతుంది. ఇది కనిపించింది వీళ్ళకి ఉన్నాయి. ఈరోజు ఎవరు రాలా వెహికల్స్.
ఎలా ఉంది
ఎటు వెళ్తారా?
నేను చెప్పలేదు యాక్చువల్గా ఇది గరుడాద్రిది అయితే మనతో పాటు ఎందుకు వస్తుంది ఏమండి? గరుడాద్రిది అయితే దానికి తెలుసు ఈ దారి వచ్చే ఉంటుంది.
మర్చిపోతున్నారు, Kasinayana పంపించాడని చెప్పట్లా అవధూత
అవును, వదిలిపెట్టే మాయమైద్ది.
పావనకి వెళ్తుందా
ఇంకా చాటుకెళ్ళి వెళ్ళిద్దో తెలియదు, మళ్ళీ షార్ట్ కట్
ఇంకా మళ్ళీ జ్యోతికి వెళ్తుందో తెలియదు.
వేరే ప్లేస్ పోతే కొత్త ప్లేస్ చూస్తాం.
సరే పదండి, ఏదైతే అది
ఎవరు చూడలేదు చూస్తాము.
వెళ్ళిపోదే చేద్దాం, బ్యాగ్కి వెళ్ళిపోండి.
అందరూ
మేడం గారు మీ బ్యాగ్లో ఏముండే నాగరాజు గారికి ఏమైనా తింటాయి?
చెప్తానే ఉన్నారు. ఏమంటుంది?
దీంట్లో చెక్కలు పలుగు కుర్చీలు ఏమైనా ఉంటాయి,
ఒక్క నిమిషం ఆగండి, మన బ్యాగ్ తీయాలి కదా.
ఎందుకు కాసేపు కూర్చుందాం ఇక్కడ?
బిస్కెట్లు ఏమైనా ఉంటాయి ఇవ్వండి.
ఒక 5 నిమిషాలు కూర్చుందాం,
ఆపండి, అంటే కొంచెం నాగరాజు గారు ఫుడ్ తిన్నా అంటున్నారు, ఆగండి.
రండి కూర్చోండి 5 నిమిషాలు.
ఓకే
ఎక్కడ ప్లేస్ చూసి కూర్చున్నాం రండి.
చూద్దాం
ఉన్నవే కూర్చున్నాం రోడ్డు మీద ఎందుకు?
ఎదురు కూర్చున్నాను.
ఇంకా అడవిలో ఉండి రోడ్డు మీద ఎందుకు?
అదే
ఇది మేకప్ తక్కువైంది సురేష్ గారు, మేకప్ తక్కువ.
ఎటు వెళ్తుందో చూడు, ఎందుకంటే అక్కడ చెట్లు నరుకున్నాయి.
చూద్దాం. అంటే మనకి ఇది చూడండి స్ట్రైట్ కదా,
పాయింట్ అటే రన్ అవుతుందా?
పుష్పగిరికి వెళ్తాం మళ్ళీ.
అది
ఆహా చూడు, నార్త్ పెట్టు, సైడ్ పెట్టు, నార్త్ సైడ్ పెట్టు.
డైరెక్షన్ చూపిస్తుంది కదా.
ఓకే, ఇటు వెళ్తున్నావు,
ఇప్పుడు డైరెక్షన్ అదో
ఇటు వెళ్తున్నావు నువ్వు, ఇటు వెళ్తా.
ఒక్క నిమిషం, ఇటు ఇటు తిరుగుతామేమో.
సరే పా, అక్కడ దగ్గర వద్దాం పా. ఉన్నాయి లేపా అక్కడ బాటిల్స్ ఉన్నాయి లేపా,
అంటే మనకి
బాటిల్స్
వాడి బాటిల్స్ కూడా ఆగుదాం.
మన ఆడియన్స్ చూద్దామా?
బాటిల్ ఉంది అంటే అది మన ప్లేసే,
సురేష్ చెప్పేది ఏంటంటే దొరికితే కొత్త ఏదైనా ప్లేస్ దొరుకుతుంది, లేదంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది.
దొరకదు అంతే.
ఇక్కడ లేదు ఏం లేదు అనే విషయం తెలుస్తుంది.
ఈ దారి నుంచి అయితే డివియేట్ అయ్యాం, జీపు దారి నుంచి. చూద్దాం, ఇది ఒక ప్రయత్నం.
బండ సింబల్ మనకు
ఈ దారి కూడా వెళ్తుంది అనుకుంటాం.
పుష్పగిరి
ఎనం పక్క దిగాలి, ఇటు పోయినా ఒకవేళ దొరకపోతే. అయ్యా తీయండి అయ్యా.
పాము
కనిపించారా?
చూద్దాము. ఈ చెట్టుకి ఏదో పెద్ద హోల్ ఉంది. అబ్బో, ఇది మామూలుగా అన్ని ముళ్ళే, అదిలోనే హంసపాదు అన్నట్టు. దీనికి రెండు వైపులు ఉందండి, పైన వైపు కూడా ఉంది.
రెండు వైపులు ఉంది. పైన డొల్లండి, అటు నుంచి అది అర్థమైంది చూడండి.
డొల్ల డొల్ల, ఈ డొల్ల వల్ల ఇది ఇన్ని రకాలుగా ఉంది. ఓకే, ఏముందంటారు దీంట్లో?
ఉందా?
పెద్ద లోపల మామూలుగా
వేదాద్రి గారికి బొందు స్మెల్ వచ్చి లాగాడు.
అదిగా
దాంట్లో కెమెరా పెట్టండి.
పెడితే రాను కూడా రాదా?
కాదు,
కింద కింద హోల్ ఉంది చూడండి, దాంట్లో నుంచి తీయం దాన్ని, అప్పుడు వదులుతామా?
నేను ఆ నుంచే గమనించిన దాన్ని. నాకా నేను అది మాట్లాడుతున్నా, భలే ఉంది కదా ఫారెస్ట్ గ్రీనరీ.
సో ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయలు ఉన్నాయి బాగా, ఎనర్జీకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి.
మేడం కొంచెం అలా అలా అనండి.
చూడండి ఇక్కడ కొండని ఈ విధంగా కట్ చేశారు, అంటే జీపు దారి కదా. ఈ దారిలో నడవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అంతా డస్ట్.
మంచిది.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఎదురొస్తే గుంపు గుంపు ఇప్పుడు ఎదురొస్తే పరిస్థితి ఏంది?
కట్టాలి కోట. అటు పరిగెలే ఇటు పరిగె.
వెళ్ళిపోయిందంటే రాక్ ఫార్మేషన్లో తేడా ఉండి. ఏంటివి?
గుండ్ల బ్రహ్మేశ్వరంలో చూసినారా? ఇంకా పెద్దగా ఉంటాయి.
అవును, గుండ్ల బ్రహ్మేశ్వరంలో కూడా ఉన్నాయి.
సైజు కూడా పెద్దగా ఉంటాయి తీగ.
అది ఎందుకో గుడి చుట్టుపక్కల అవుట్స్కట్స్లోనే ఉన్నాయి.
సురేష్, దాని మీద పడుకో సురేష్.
ఇదిగో చూసుకో, ఇదిగో ఆడుంది, ఎందుకు దాని మీద ఆడుంది చూడు. తలకోనలు అయితే పెద్ద పెద్దవి ఉంటాయి. ఇంకా
గాల్లో ఎలాడుతున్నారు.
వీడియో తీస్తున్నారా? మీరే బెటర్, ఓపికగా తీస్తున్నారు. నేను ఏమన్నా కొంచెం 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 కొంచెం
దాదాపు మేము వచ్చేసాం, 1 కిలోమీటర్ దగ్గరికి వచ్చేసాం పాములేటికి. లైట్ కూడా డౌన్ అయిపోతుంది. ఇంకా పావు గంటలో మేము నైట్ స్టే పాములేటిలోనే.
కాబట్టి నైట్ స్టే
ఎర్లీ మార్నింగ్ పాములేటి టు ఎగువ Ahobilam 7 kilometres trek.
ఏంటిది ధ్వజస్తంభం ఉన్నట్టుంది
ధ్వజస్తంభం ఉన్నట్టుంది.
కానీ నిలబడింది, అది మ్యాటర్.
అటికేలకు దాదాపు 12-13 కిలోమీటర్లు నడిచి ఉదయం 9:30కు బయలుదేరిన మేము జ్యోతి నుండి ఇప్పుడు టైం 5 గంటలు అవుతుంది. మధ్యలో మేము జ్యోతి దగ్గర ఒక గంటన్నర రెస్ట్ తీసుకున్నాం గరుడాద్రిలో. గరుడాద్రి నుంచి 3 గంటలకు బయలుదేరాం, 5 గంటలకు వచ్చేసాం. అంటే దాదాపు 2 గంటల ప్రయాణం చేస్తే ఈ దారేం అంత కష్టతరంగా లేదు. గరుడాద్రి నుండి పావనకి ఈజీగానే ఉంది, మోడరేట్ ట్రెక్. వచ్చేసాం. ఇదే గుడి. ఇక్కడ బోర్లు కూడా చుట్టుపక్కల కనిపిస్తున్నాయి.
ఈరోజు మేము జ్యోతి నుంచి చేసిన ట్రెక్లో 13 కిలోమీటర్లు మాకు ఎక్కడ మధ్యలో వాటర్ కనిపించలేదు. ఇక్కడ పావన దగ్గరగా అయితే కొంచెం ఇక్కడ మరి జలధార అయితే వస్తుంది. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, అయితే లైట్గా వస్తుంది, ఫ్రెష్ వాటర్ లాగే ఉంది. ప్రతి శనివారం పావనకి విశేష సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ రోజు ఇక్కడ బాగా పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. అట్లాగే బలి కార్యక్రమం కూడా జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ విశేషం ఏంటంటే బలి కార్యక్రమం చేస్తారు. కోళ్ళు మేకలు అవి కోసి ఇక్కడే వండుకొని అందరూ తమ మొక్కులు చెల్లించుకొని వెళ్తారు. ఇక ఎగువ Ahobilam లో అయితే ఉండదు, కానీ ఇక్కడ పావన క్షేత్రంలో మాత్రం ఈ ఆచారం ఉంది.
చెట్టు కూడా చూడండి, మనకి కింద ఏడ కనపడలేదు అది రాళ్ళ మీద.
ఇక్కడ కాలుస్తారు. ఇక్కడ కోస్తే ఈ రక్తపు మరకలు చూడు, రోడ్డు మీద ఏర్లు అయిపోయాయి.
ఈ స్మెల్కి అట్రాక్ట్ అయితే
ఎన్ని తాళ్ళు, ఆ కోళ్ళు తాళ్ళు, మేకలు, ఈ కోళ్ళు వాసన వస్తుంది కదా, బ్లడ్ వాసన రావట్లే. మనకి పావన నరసింహ క్షేత్రం, దీన్నే పాములేటి అని కూడా అంటారు. మొత్తానికైతే చేరుకున్నాం. రేపు ఈరోజు నైట్కి ఇక్కడ పడుకొని రేపు ఉదయమే ఈ దారిలో వెళ్ళిపోవటమే మనం. ఈ దారి కనిపిస్తుంది చూడండి, ఈ దారిలో వెళ్తే ముందుగా మనకి చెంచులక్ష్మి కేవ్ తగిలిద్ది. ఆ తర్వాత ఇక మనం ఎగువ Ahobilam నికి చేరుకోవచ్చు. 7 కిలోమీటర్లు నడిస్తే సరిపోతుంది. అదే ఈ దారి అనుకోండి, ఇది జీపు దారి, ఇది నడవాలంటే దాదాపు 13 కిలోమీటర్లు ఉంది.
మేము ఈరోజు నైట్ ఇక్కడ ఎగువ.
కాబట్టి మనం ఈ ఫారెస్ట్ రూట్లోనే వెళ్తాం రేపు. Okay friends.
6+ ఇది 500.